Sairam, Sai Shyam, mere Sai Ram, mere Sai, mere Baba, mere Prananath Ram.
కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేయాల్సిందిగా కోరుతున్నాం. సత్యనారాయణమూర్తి గారు, జిల్లా అధ్యక్షులు. असतो मा सद्गमय, तमसो मा ज्योतिर्गमय, मृत्योर्मा अमृतंगमय। ఓం శాంతి శాంతి శాంతి. సాయిరామ్ కోరుతున్నాం. స్పెషల్ కోఆర్డినేటర్ గారు అయినటువంటి శ్రీ కోటేశ్వరరావు గారు ఇక్కడ వచ్చారు. వారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం.
త్రాగునీరు లేక తంటాలు పడుచున్న గ్రామ ప్రజలకు స్వామి గంగనిచ్చే. మందు మాకులు లేక మంచాన పడియున్న పల్లె ప్రజలకు ఆసుపత్రినిచ్చే. కాలి బాటలు లేక కష్టాలు పడుచున్న ఊరి ప్రజలకు యూరోప్లేనులిచ్చే. పాఠశాలలు లేక బహు బాధపడుచున్న పర్తి ప్రజలకు యూనివర్సిటీనిచ్చే. ఇల్లు ఈ స్థితాలు కోరి కోరక మునుపే మీ కోర్కె తీర్చే. ఏమి పుణ్యము చేసిరో ఎవరికెరుక, పరమ పురుషుడు మీ కొరకు పర్తికొచ్చే. పరమ పురుషుడు మీ కొరకు పుట్టపర్తికొచ్చే. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మ నమస్కరిస్తూ, ఈనాడు సత్యసాయి సేవా సమితి బుక్కపట్నం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క తాండాలో ఈనాడు స్వామి యొక్క అనుగ్రహాశీస్సులతో నూతనంగా భజన మండలిని ప్రారంభించుకున్నాం. ముఖ్యంగా ఈ భజన మండలికి కారణం కర్ణాటక నాగేపల్లి వాళ్ళండి. వాళ్ళు దాదాపుగా 2 సంవత్సరాల నుంచి నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ చక్కగా భజనలు చేస్తూ గ్రామ సంకీర్తన చేస్తూ చక్కగా జరుపుకుంటున్నారు. ఈనాడు వారి ఆధ్వర్యంలో పుట్టాడయా ఎక్కడో నుండియో ఎవరికీ తెలియక నాగుపాము పడగ పట్టేనయా వినరండయా భజనలు చేయమని కోరాడయా తన్ను నమ్మిన వారి గృహములందెప్పుడు లేమి లేదని చెప్పి నొక్కాడయా. వినరండయా బాబు వినరండయా, శ్రీ సత్యసాయి కథ వినరండయా వినరండయా. ఆ విధంగా భగవాన్ బాబా గారు 1926 సంవత్సరంలో నవంబర్ 23వ తారీఖున తెలుగు ప్రకారం అయితే అక్షయ వత్సరం కార్తీక మాసం బహుళ తదే నాడు ఈశ్వరమ్మ చక్కగా చెప్పారన్నమాట. మనకి ఇప్పుడు ఈ సమయం ఈ యుగంలో ఎక్కడ అంటే మనకి ఎన్నో పనులు ఇంట్లో టీవీ సీరియల్లో. ఈ కలియుగంలో భగవాన్ బాబా గారు పుట్టిన తక్షణమే వాళ్ళ ఇంట్లో అనే పేరు పెట్టారు. క్రమక్రమేణా స్వామి కమలాపురం, బుక్కపట్నం, ఉరవకొండ మున్న గ్రామాల్లో స్వామి చక్కగా చదువుకుంటూ బుక్కపట్నం స్కూల్లో చెప్పాడు, అయ్యా పిల్లలు మీరంతా కూడా రేపు స్కూల్కి వచ్చేటప్పుడు హోంవర్క్ అంటే ఇంటికి వర్క్ ఇస్తారు పిల్లలు రాసుకోమని చెప్పని, అవి రాసుకో అందరూ రాసుకోవచ్చారు. స్వామి బెంచీలు పెట్టారో అందులో కూడా ఒక ముక్కాలు గంట పీరియడ్ అయిపోయింది. స్కూల్లో బెల్ కొట్టారు. ఇంకో ఉపాధ్యాయులు రావాలి స్కూల్కి మళ్ళీ రెండో పాఠం చెప్పడానికి. వచ్చేటప్పటికి ఇతను మాస్టర్ గారు కుర్చీ నుంచి లేవలేకపోయినాడు. లేస్తే ఆయనతో పాటే కుర్చీ పైకి వస్తుంది, కూర్చుంటే ఆయనతో పాటు కుర్చీ కూర్చుంటారు అన్నమాట. అక్టోబర్ 20 తారీఖు నేను మీ సత్యాన్ని కాదు, నేను సాయిబాబాను అని చెప్పని స్వామి ఆనాడు ప్రకటన చేశారు. ఎక్కడ చేశారంటే ఉరవకొండలో చేశారన్నమాట. అయితే ఉరవకొండ ప్రకటన చేసిన తర్వాత వాళ్ళ అన్న శేషమరాజు గారు ఈయనకి ఏదైనా దెయ్యం పట్టిందా భూతం పట్టిందా అని చెప్పని ఖరీదు దగ్గర హింసలు పెట్టి స్వామికి గుండు కొట్టించి గుండు మీద రక్తం పశువు చేసి ఘాట్లు పెట్టి ఎన్ని పెట్టినప్పటికి కూడా నేను సాయిబాబా స్వామి పిలిచేవారు అనమాట. స్వామి వస్తాననేవాడు. కానీ తల్లి ఈశ్వరమ్మ గారు నా కుమారుడు నా చెక్కుని వెళ్ళిపోతాడు ఏమని చెప్పని, ఇప్పుడు మనకి పిల్లలు పుట్టడం ఆలస్యం అండి. ఏ చదువుల కోసమో ఏ గుంటూరుకో విజయవాడ పంపిస్తామో అటు చదివించుకుంటాం. ఆనాడు తల్లిదండ్రులు ఆ విధంగా కాదు, మా పిల్లలు మా దగ్గరే ఉండాలి. నేను కూర్చోమంటే కింద కూర్చోగలనా? కూర్చోలేను. ఎందుకంటే ఇవన్నీ పనిచేయవు, వయసు అయిపోయింది కదా. 70, నాకు 67 ఏళ్ళ వయసు. ఇప్పుడు మీ కుర్చీలో అందరూ కూర్చున్నారే, మీరు కింద కూర్చోవాలంటే కొద్దిగా ఇబ్బంది పడతారు అంతే కదా. అందుకు ఇవన్నీ చక్కగా ఉన్నప్పుడే మన కళ్ళు కనపడుతూ, చెవులు వినపడుతూ, ఏమి నోట్లో మాట బాగా వస్తూ, ఇవన్నీ బాగున్నప్పుడే మనం దీంట్లో ఉండాలి. అందుకు స్వామివారు ఏం చేశారంటే, నువ్వు శరీరం బాగున్నప్పుడే భజన చెయ్యి, మిగతా నేను చూసుకుంటా అంటున్నాడు స్వామి. మనం అది కూడా చేయలేకపోతే స్వామి భగవంతుడు కూడా గమ్ముకుంటాడు అనమాట. మన కష్టం రానే లేదు, 10 మందికి అంత అన్నం పెట్టలేదు, ఏం పని చేయలేదు అని చెప్పి ఆయన కూడా గమ్ము.
ఏమి ఇదిలే పయ్య వినపడదు. ఏ మా పాట వినపడదు.
సాయి హరే భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక పతి మహేశ్వర. ఓం జయ జగదీశ హరే.
ఓలే.
శశివదన శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతి హరే. మాత పితా గురు జయ జగదీశ హరే. ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవ మంగళహారతి. ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం.